హలో అండి, welcome to Yogs Talk. అందరూ బాగున్నారు కదా? Thanks for supporting my videos. ఏమైనా ఫస్ట్ టైం వచ్చినట్టుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ఒక నలుగురికి షేర్ చేయండి, నాకు లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఈరోజు మనము యాక్చువల్గా boarding pass అంటే ఏంటి, దాన్ని గేట్ నెంబర్స్ ఎలా చూడాలి, ఫ్లైట్లోకి ఎక్కిన తర్వాత సీటింగ్ ఎలా ఉంటుంది, లాంజ్లో మీరు కూర్చున్నప్పుడు ఫ్లైట్లోకి వెళ్ళటానికి మధ్య ఎప్పుడు మనం వెళ్ళాలి, ఇలాంటి టాపిక్స్ అన్నీ నేను చెప్తాను. ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే, ఇది నా aim main first time flyers కొంత టెన్షన్గా ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం అని చెప్పేసి నేను ఇచ్చేస్తున్నాను. ఆల్రెడీ మీరు రెగ్యులర్ ట్రావెల్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం మాకు తెలుసు కదా ఇది నువ్వు చెప్పేదేముంది అని అయితే దయచేసి కామెంట్ పెట్టకండి. సో మెయిన్ ఫస్ట్ టైం ఫ్లయర్స్కి కొంత ధైర్యం ఇవ్వడం కోసం నేను చాలా వీడియోలు చేశాను ఇంతకుముందు. ఫ్లైట్ ఎక్కిన తర్వాత ఎలా ఉంటుంది, సో మీకు ఏదన్నా డిస్టర్బెన్సెస్ అంటే టర్బులెన్స్ కానీ ఇలాంటివి కానీ వస్తే భయపడకుండా ఎలా ఉండాలి, ఇలాంటి వాటి మీద కూడా నేను కొన్ని వీడియోస్ చేశాను. సెక్యూరిటీ చెక్ మీద వీడియోస్ చేశాను. ఒకవేళ మీలో ఎవరైనా మిస్ అయ్యి ఉంటే మాత్రం కింద డిస్క్రిప్షన్లో లింక్స్ పెడతాను, మీరు మళ్ళీ ఒకసారి వెళ్ళి చూడండి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే, వీడియో కొంచెం లెంగ్త్ ఎక్కువ ఉంటే, అంటే డీటెయిల్డ్గా నేను ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను, ఒకవేళ లెంగ్త్ ఎక్కువ ఉంటే మాత్రం మీ ఇష్టం, మీరు ఫార్వర్డ్ చేసి చూస్తారో లేకపోతే 2xలో చూస్తారో అది అప్ టు you. But మీరు వీడియో మొత్తం కంపల్సరీ క్లియర్గా చూస్తేనే లాస్ట్ వరకు మీకు అన్నీ అర్థమవుతాయి అన్నమాట. ఓకే, ఫస్ట్ మనము boarding pass అనేది రెండు రకాలుగా తీసుకోవచ్చు. ఒకటి ఆన్లైన్లో boarding pass తీసుకోవచ్చు, ఇంకొకటి ఎయిర్పోర్ట్లోకి వెళ్ళిన తర్వాత boarding pass తీసుకోవచ్చు. Boarding pass అంటే ఏంటి అంటే, బేసికల్లీ మనకు ఒక సీటింగ్ అనేది ఉంటుంది కదా, ఫ్లైట్లో ఎక్కినప్పుడు 17 16 15 13 సీటు మనకి ఎక్కడి నుంచి, ఇప్పుడు హైదరాబాద్ నుంచి మనం అమెరికా వెళ్తున్నాం for example, Hyderabad to Dubai, Dubai to Chicago, లేదు Hyderabad to London, London to Chicago, ఇలా మనము మారే ఎన్ని ఫ్లైట్లు అయితే మారతామో అన్ని ఫ్లైట్స్కి సంబంధించిన బోర్డింగ్ పాస్లు ఎట్ ఏ టైము మనకి ఇచ్చేస్తారనమాట. ఒక్కొక్కసారి ఎలా ఉంటుంది అంటే, ఇంటర్నేషనల్ కనెక్షన్ అనేది మీకు గనక ఢిల్లీ నుంచి కానీ బాంబే నుంచి కానీ స్టార్ట్ అవుతే, మీరు హైదరాబాద్ నుంచి అక్కడికి వెళ్ళిన తర్వాత ఢిల్లీ వరకు డొమెస్టిక్ ట్రావెల్ అవుతుంది, ఢిల్లీ నుంచి మీకు ఇంటర్నేషనల్ ట్రావెల్ కౌంట్ అవుతుంది. ఒక్కొక్కసారి మీకు ఢిల్లీలో, అది మన హైదరాబాద్లోనే మీకు boarding pass ఇచ్చే ఛాన్స్ ఉంది, లేదు అంటే ఢిల్లీ నుంచి ఇంటర్నేషనల్ ట్రావెల్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇక్కడ వరకు ఒక boarding pass ఇస్తారు, ఆ లోకల్ జర్నీ, డొమెస్టిక్ జర్నీ. మళ్ళీ ఢిల్లీ నుంచి కానీ బాంబే నుంచి కానీ మీకు ఇంటర్నేషనల్ ట్రావెల్ ఇస్తారనమాట.
ఆ boarding pass అక్కడ తీసుకోవాల్సి వస్తుంది. సో ఈ boarding pass అనేది మనము ముందే తీసుకోవచ్చు. మనకి ఇప్పుడు ఎమిరేట్స్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్, వాళ్ళకి 24 అవర్స్ ముందు కానీ 48 అవర్స్ ముందు కానీ మనం చెక్ ఇన్ అయ్యి boarding pass print చేసుకోవచ్చు. మోస్ట్ ఆఫ్ the airlines ఆన్లైన్లోనే boarding pass తీసుకోవచ్చు. ఆన్లైన్లో boarding pass తీసుకోవడం వల్ల మనకి అడ్వాంటేజ్ ఏంటి అంటే, ఇప్పుడు మనం ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తర్వాత లగేజ్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు రెండు రకాల క్యూస్ ఉంటాయి. ఒకటేమో వెబ్ చెక్ ఇన్ అని ఉంటుంది, ఇంకొకటేమో నార్మల్ చెక్ ఇన్ అని ఉంటుంది. సో జనరల్గా చాలామంది వెబ్ చెక్ ఇన్ చేసే వాళ్ళు తక్కువ ఉంటారు కాబట్టి, ఎందుకంటే అవి కొంతమందికి ఆ వెబ్ చెక్ ఇన్ ఎలా చేయాలి, ఎలా డిక్లేర్ చేయాలి, ఏం చేయాలి అవి తెలియదు కాబట్టి లైన్లో నిలబడతారు అనమాట. సో ఆ లైన్లో నిలబడడం వల్ల ఏంటంటే మనకు ఒక గంట, గంటన్నర, 3 అవర్స్ ముందు రండి, 3 అవర్స్ ముందు రండి అంటారు కాబట్టి 3 అవర్స్ ముందు మనం వెళ్ళి లైన్లో నిలబడి, అంటే మనకి లైన్లోనే ఆల్మోస్ట్ ఒక్కొక్కసారి 1-1.5 అవర్ పడుతుంది టైము. అదే వెబ్ చెక్ ఇన్ అయిపోయింది అనుకోండి, సీట్ మనకు ముందే వచ్చేస్తుంది. సో దీంట్లో main advantage web check in వల్ల ఏంటి అంటే, ఆన్లైన్లో చెక్ ఇన్ చేస్తే 48 అవర్స్ ముందర మనకి సీట్ అలొకేట్ అయిపోతుంది. ఎందుకంటే కొంతమంది సీట్స్ పే చేసి బుక్ చేసుకుంటారు, కొంతమంది ఏంటంటే ఆన్లైన్ చెక్ ఇన్ చేసేటప్పుడు బుక్ చేసుకుంటారు. ఇవన్నీ పోగా మిగిలిపోయిన సీట్స్ ఏవైతే ఉంటాయో అవి ఎయిర్పోర్ట్లో జనరల్గా చెక్ ఇన్ చేసుకునేటప్పుడు ఇస్తారనమాట. అలాగనే ప్రియారిటీ సీటింగ్స్ అవి కూడా ఉంటాయి. మనం ఆన్లైన్ చెక్ ఇన్ చేసేటప్పుడు కూడా మన ప్రియారిటీ సీట్ కావాలంటే మనం ఎక్స్ట్రా పే చేసి తీసుకోవచ్చు. లేదు మీరు సీటింగ్ టికెట్ బుక్ చేసుకున్న ఇమీడియట్గా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు let's say మీరు నెక్స్ట్ మంత్ ట్రావెల్ చేస్తున్నారు, ఇప్పుడు టికెట్ బుక్ చేసుకున్నారు. ఇంతకు ముందు ఎలా ఉండేదంటే సీటు వాళ్ళు ఫ్రీగా అలాట్ చేసేవాళ్ళు, టికెట్ కాస్ట్లోనే ఇంక్లూడ్ చేసేవాళ్ళు. ప్రజెంట్ ఏంటంటే చాలామంది ఎయిర్లైన్స్ దాంట్లో కూడా రేట్లు ఉంటాయి, మళ్ళీ ఎకనమీ రేటు, ప్రీమియం రేటు, ఆ రేటు అనే రకరకాల రేట్స్ ఉంటాయి అన్నమాట. సో హై కాస్ట్లోనేమో ఫ్రీ సీట్ ఇస్తారు, లో కాస్ట్లోనేమో సీటుకి డబ్బులు కట్టమంటారు. సో 2000, 3000 విండో సీట్ అయితే ఒకలాగా, లేకపోతే డిజేబుల్ యాక్సెస్ ఉన్నది ఒకలాగా, ఎమర్జెన్సీ డోర్ దగ్గర ఉన్నది ఒకలాగా, దానికి కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజులు ఉంటాయి. ఆ ప్రైజులు బట్టి మనం సీట్ బుక్ చేసుకోవచ్చు. సో మీరు ఫ్రీ సీటే కావాలి అనుకుంటే మీరు టికెట్ బుక్ చేసుకున్న వెంటనే వాడు కనుక డబ్బులు కట్టు అని అంటే మీరు కట్టకుండా నెక్స్ట్ మీరు ఎప్పుడైతే ఆన్లైన్ చెక్ ఇన్ చేసుకుంటారో లేదా ఎయిర్పోర్ట్లో చెక్ ఇన్ చేసుకుంటారో ఆబ్వియస్లీ మీకు ఫ్రీ సీట్ అయితే వస్తుంది. మీ అన్ని అంటే ఎలా ఎక్కడ సీటీ రావాలి అనేది అప్పుడు మనకి గ్యారంటీ ఉండదు, వాళ్ళు ఎక్కడిస్తే అక్కడ తీసుకోవాల్సిందే, వాళ్ళు ఎలొకేట్ చేస్తే. మనము చూస్ చేసుకుంటే ఏంటంటే సీట్ మ్యాప్ ప్రకారం మనకి ఎక్కడ కన్వీనియంట్గా ఉందో ఎత్తుకొని మనం సీట్ సెలెక్ట్ చేసుకోవచ్చు, అది డబ్బులు కట్టి, లేకపోతే మీరు అదే 2000 5000 అలా కట్టేసి సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ లేకపోతే ఫ్రీగా ఇచ్చారనుకోండి, వాళ్ళు టికెట్తో పాటు మన ప్రీమియం టికెట్స్ ఏమైనా తీసుకుంటే ఫ్రీగా ఇస్తారు కాబట్టి మనం ఆబ్వియస్లీ సెలెక్ట్ చేసుకోవచ్చు. So next boarding pass. Boarding pass ఈ చెక్ ఇన్ దగ్గర తీసుకుంటాం అనమాట. చెక్ ఇన్ దగ్గర తీసుకుని మనం సెక్యూరిటీ చెక్లోకి వెళ్ళిపోతాం. లేదు మీరు ఆన్లైన్ చెక్ ఇన్లోనే కనుక boarding pass తీసుకోవాలి అంటే మీరు ఏంటంటే ఫస్ట్ మీరు టికెట్కి ఒక నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్ తోటి మీరు వెబ్సైట్లోకి వెళ్ళి ఎమిరేట్స్ అయితే ఎమిరేట్స్, బ్రిటిష్ ఎయిర్వేస్ అయితే బ్రిటిష్ ఎయిర్వేస్, ఏదైనా మీ సర్నేమ్ ఏదైతే ఉంటుందో ఆ సర్నేమ్ అక్కడ కొట్టేసి ఆ టికెట్ నెంబర్ ఏదైతే ఉంటుందో ఆ నెంబర్ కొట్టాలన్నమాట. ఆ నెంబర్ కొడితే వాళ్ళు మన ఫ్లైట్ డీటెయిల్స్, మన పేరు అవన్నీ చూపిస్తారు. సో ఆన్లైన్ చెక్ ఇన్ చేయాలి అంటే మెయిన్ ఇంపార్టెంట్ థింగ్స్ ఏంటి అంటే మీ పాస్పోర్ట్ డీటెయిల్స్ అప్డేట్ చేయాలి దాంట్లో. ఎందుకంటే ట్రావెలింగ్ హిస్టరీ, మీరు ఆన్లైన్ చెక్ ఇన్ చేయకుండా మరి ఎయిర్పోర్ట్ చెక్ ఇన్ చేసినప్పుడు ఏంటంటే వాళ్ళు మన పాస్పోర్ట్ తీసుకొని స్కాన్ చేసుకుని డీటెయిల్స్ వాళ్ళు ఎంటర్ చేసుకుంటారు. వాళ్ళు ఎంటర్ చేసే పని అంతా ఇక్కడ మనం చేస్తాం అనమాట. Passport, date of birth, passport number ఇవన్నీ మనం దాంట్లో ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత మనకి లగేజ్, ఎన్ని లగేజ్లు, ఇప్పుడు అలౌడ్ లగేజ్ రెండు అనుకోండి, రెండు లగేజీలు తీసుకెళ్తున్నాము. సో ఆ తర్వాత హ్యాండ్ లగేజ్ అయిపోయిన తర్వాత కన్సెంట్, అంటే మనం ఏమి ఎటువంటి అది మన రూల్స్ ఉంటాయి కదా కొన్ని, సిజర్స్ అని అవని ఇవని, కత్తులు కట్టాలు ఇవేమి క్యారీ చేయట్లేదు అంటే మనం వాళ్ళకి క్లియర్గా చెప్పాలి. చెప్పిన తర్వాత ఓకే కొడితే మనకి ఆటోమేటిక్గా సీట్ ఎలకేట్ అయిపోయి బోర్డింగ్ పాస్ ప్రింట్ అయిపోతుంది. ఆ బోర్డింగ్ పాస్ మనం ఎయిర్పోర్ట్ ఎంట్రన్స్లో చూపించి లోపలికి వెళ్ళొచ్చు. ఇది బోర్డింగ్ పాస్. నెక్స్ట్ మీరు సెక్యూరిటీ చెక్ అయిపోయి లోపలికి వెళ్ళిన తర్వాత బోర్డింగ్ పాస్లో మీకు సీట్ నెంబర్తో పాటు గేట్ నెంబర్ కూడా ఉంటుంది. ప్రతి బోర్డింగ్ పాస్లో ఇప్పుడు మీరు 3 ఫ్లైట్లు మారుతున్నారనుకోండి, 3 ఫ్లైట్లలో కూడా ఇప్పుడు హైదరాబాద్ టు దుబాయ్ ఒక ఫ్లైట్, ఆ గేట్ నెంబరు బోర్డింగ్ పాస్ మీద ఉంటుంది. London to for example Chicago, ఆ గేట్ నెంబర్ బోర్డింగ్ పాస్ ఉంటుంది. మళ్ళీ అక్కడ చికాగో నుంచి ఒక డొమెస్టిక్ తీసుకుంటున్నారు అనుకోండి. సో జనరల్గా ఏంటంటే గేట్ నెంబర్స్ ముందే ప్రింట్ అయిపోయి ఉంటాయి బోర్డింగ్ పాస్ మీద. బట్ ఇన్ ఎనీ కేస్ ఒక్కొక్కసారి ఏంటంటే గేట్ నెంబర్స్ మారుతూ ఉంటాయి అన్నమాట. సో మనం ఆ పర్టికులర్ ఫ్లైట్ నెంబరు దాని మీద డిస్ప్లే మీద చూసుకుంటే మన ఎయిర్పోర్ట్లో కూర్చొని ఉంటాం కదా, కూర్చొని ఉన్న చోట డిస్ప్లేలు వస్తూ ఉంటాయి కదా, డిస్ప్లేలు వచ్చే చోట పలానా flight number EK501 gate number 24 అని ఉంటుంది. ఆ గేట్ నెంబర్ చూసుకుని మనం దాని ప్రకారం వెళ్ళాలి. అంటే బోర్డింగ్ పాస్ మీద ఒక్కొక్కసారి గేట్ నెంబర్స్ ఉంటాయి, ఒక్కొక్కసారి ఉండవు. ఎందుకంటే ఫ్లైట్ ల్యాండ్ అయినప్పుడు వాళ్ళు తీసుకొచ్చి మన పార్కింగ్లో పెడతారు కదా, పెట్టేది ఒక్కొక్కసారి డిసైడ్ అవ్వదు, రెగ్యులర్గా ఒకే ప్లేస్లోకి రావాలని ఉండదు. అందుకనే ఏంటంటే గేట్ నెంబర్స్ కొన్ని కొన్నిసార్లు బోర్డింగ్ పాస్లలో ఉండవు. కాబట్టి మనకు ఆ గేట్ నెంబర్ ఎక్కడ ఇస్తారో మనం చూసుకోవాలి, చూసుకొని దాని ప్రకారం వెళ్ళాలన్నమాట. ఒకవేళ బోర్డింగ్ పాస్లో మీ గేట్ నెంబర్ కనుక ప్రింట్ అయ్యి ఉంటే మీరు దాని ప్రకారం వెళ్ళిపోవచ్చు, బట్ మోస్ట్ ప్రాబబ్లీ ఉండదు.
ఎందుకంటే డిసైడ్ కాదు కాబట్టి. ఎయిర్పోర్ట్ లాంజ్లోకి వెళ్ళిన తర్వాత ఫ్లైట్లోకి వెళ్ళడానికన్నా ముందు మీకు boarding pass మీద చూసుకుంటే జోన్స్ ఉంటాయి. Zone 1, zone 2, zone 3, zone 4 అలా ఉంటాయి. అంటే ఎందుకు అలా జోన్గా డివైడ్ చేస్తారు అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్లైట్లోకి ఎంటర్ కాగానే బిజినెస్ క్లాస్ అనేది ఉంటుంది. ఇప్పుడు పెద్ద బోయింగ్ 380 అనుకోండి, బిజినెస్ క్లాస్ పైన డబుల్ డెక్కర్ మీద ఉంటుంది, కిందనేమో మొత్తం ఎకనమీ, ప్రీమియం ఎకనమీ అట్లా రకరకాల క్లాసులు ఉంటాయి. సో ఫ్లైట్లో కూడా వాళ్ళు డివైడ్ చేస్తారనమాట, ఇది ఎకనమీ క్లాసు, ఇది ప్రీమియం ఎకనమీ క్లాసు. డిఫరెన్స్ ఏంటి అంటే బేసిక్గా బిజినెస్ క్లాస్ అంటే యాక్చువల్గా హై కాస్ట్ ఉంటుంది, వాళ్ళకి ఫుడ్ గిడ్డు ఎప్పుడు పెడుతూ ఉంటారు, అదొక రేంజ్. ఈ నార్మల్ దాంట్లోనే మూడు రకాలు ఉంటాయి, ఎకనమీ, ప్రీమియం ఎకనమీ. అంటే ఏంటంటే సీట్ సీట్కి మధ్యన కొంచెం లెగ్ రూమ్ ఎక్కువ ఉండడము, తర్వాత కొంత నడవటానికి స్పేస్ ఎక్కువ ఉండడము, ఇలాంటి డిఫరెన్సెస్ అనేవి ఉంటాయి. సో మీరు ఎయిర్పోర్ట్ లాంజ్లోకి వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అక్కడ కూర్చోండి, వెయిట్ చేస్తే మీ బోర్డింగ్ పాస్లో మీ టికెట్ కింద జోన్ 1, జోన్ 2, జోన్ 3 ఉంటాయి కదా. ఆ జోన్ 1, జోన్ 2 ఏదైతే ఉంటుందో వాళ్ళు ఏంటంటే ఫస్ట్ ఎవరిని పిలుస్తారు అంటే ఫస్ట్ మన సీనియర్ సిటిజన్స్, అంటే అబౌవ్ 60, 70 ఉన్న వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి కొంత టైం పడుతుంది ఫ్లైట్లోకి వెళ్ళి కూర్చోవడానికి. సో వాళ్ళని అనౌన్స్ చేస్తారనమాట. నెక్స్ట్ చిల్డ్రన్స్, పిల్లలు ఉన్న వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు కూడా వెళ్ళి లగేజ్ పెట్టుకొని పిల్లల్ని కూర్చోబెట్టి వాళ్ళ దగ్గర బగ్గీలు ఉంటాయి, బగ్గీ సర్దుకొని కింద వాడికి ఇచ్చి, అంటే ఎవరైతే ఫస్ట్ వాళ్ళు ఫ్లైట్లోకి పంపిస్తారో వీళ్ళంతా ఏంటంటే కొంచెం టైం టేకెన్ జాబ్ అనమాట. వాళ్ళు నెమ్మదిగా, ఇప్పుడు పెద్దవాళ్ళు ఉన్నారు, కొంత నడవడానికి టైం పడుతుంది, డిజేబుల్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళని వీల్ చైర్లో తీసుకెళ్ళాలి, వీళ్ళందరినీ అకామిడేట్ చేయటానికి నార్మల్ వాళ్ళు టకా టకా వెళ్ళిపోతారు కదా. సో వీళ్ళందరినీ కొంత అకామిడేట్ చేయడానికి టైం పడుతుంది అనమాట. అందుకని చెప్పి ఫస్ట్ వృద్ధులు, తర్వాత పిల్లలు ఉన్న ఫ్యామిలీలు వాళ్ళు వెళ్ళిపోతారు. నెక్స్ట్ మిగిలింది ఏంటంటే జోన్ వైజ్గా పిలుస్తారు మిమ్మల్ని. అంటే లాస్ట్ నుంచి ఫ్రంట్ వరకు వస్తుంది కాబట్టి లాస్ట్లో కూర్చునే జోన్ వాళ్ళని ఫస్ట్ పిలుస్తూ ఉంటారు. అంటే వెనక నుంచి ఫిల్ అయిపోతూ ఉంటుంది అనమాట. సో చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే వాళ్ళు అనౌన్స్మెంట్ ఇయ్యంగానే టక్కన పొలోమంటూ పోయి దర్శనాల లైన్లో నిలబడతారు. తీరా గేట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మీది ఇంకా రాలేదండి, మీరు వెళ్ళి కూర్చోండి అంటారు. అట్లా ఏంటంటే మన వాళ్ళకి ఆత్రం, ఎక్కేసేయాలి ఎక్కేసేయాలి, ఎక్కేటప్పుడు ఆత్రము, దిగేటప్పుడు కూడా ఆత్రం. ఫ్లైట్ ఇంకా కరెక్ట్గా ఆగకముందే టపా టపా లేస్తారు, బ్యాగులు తీస్తారు, అన్ని లగేజీలు తీసుకుంటుంటారు. అంటే కొంత మనం కూడా ఒక్కొక్కసారి ఏంటంటే ఆ డిగ్నిటీ అనేది మెయింటైన్ చేయాలన్నమాట. ఫస్ట్ లాస్ట్ వాళ్ళు ఫిలప్ అయిన తర్వాత నెక్స్ట్ మిడిల్ వాళ్ళు వస్తారు, ఆ తర్వాత ముందు వాళ్ళు వస్తారు, ఆ తర్వాత లాస్ట్ వాళ్ళు వస్తారు. సో వాళ్ళకి ఏంటంటే ఫిల్లింగ్ ఈజీగా ఉంటుంది. ఇప్పుడు అందరూ పొలమంటే వెళ్ళిపోయారు అనుకోండి, ఓడు ముందుకు నిలబడ్డోడు అడ్డం ఉంటాడు, వెనక నిలబడ్డోడికి వెనక నిలబడ్డోడు, ముందు నిలబడ్డోడు అడ్డం ఉంటాడు, ఒకడక్కడ నిలబడి పెట్టెలు సర్దుతూ ఉంటారు, అక్కడే తీస్తూ ఉంటారు, బ్యాగులు పెడుతూ ఉంటారు, పెద్ద వెనక క్యూ నిండిపోతూ ఉంటుంది. నెక్స్ట్ ఫ్లైట్లోకి వెళ్ళే కన్నా ముందే మీరు లాంజ్లో కూర్చున్నప్పుడే ఏమన్నా సర్దుకోవాలా, ఏమన్నా తీసుకోవాలా, మెడిసిన్స్ లాంటివి తీసుకోవాలా, ఇలాంటివన్నీ కూడా మీరు ముందే రెడీగా పెట్టుకోండి. ఎందుకు అంటే చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ఫ్లైట్లోకి వెళ్ళిన తర్వాత మీ సీటు దగ్గరికి వెళ్ళాక వాళ్ళ అది పైన కబోర్డ్ ఓపెన్ చేసి మీరు బ్యాగ్ దాంట్లో పెడతారు కదా, అప్పుడు సర్దటం మొదలు పెడతారు. అప్పుడు మెడిసిన్ తీసుకున్నా, లేకపోతే వాటర్ బాటిల్ తీసుకున్నా, లేకపోతే ఇంకొకటి తీసుకున్నా, మీరేంటంటే మధ్యలో అటు ఇటు కాకుండా నిలబడతారు. మీ లగేజ్ పైన పెట్టడం కోసం అవి ఇవి తీసుకుంటూ టైం వేస్ట్ చేస్తూ నిలబడితే వెనక పెద్ద క్యూ ఆగిపోతుంది అనమాట. చాలామంది చేసే బిగ్గెస్ట్ మిస్టేక్ ఇదే. సో మీరు ఫస్ట్ సర్ది పెట్టుకోండి. మీకు ఫ్లైట్ ఒక 8 అవర్స్ ఫ్లైట్ లేకపోతే 10 అవర్స్ ఫ్లైట్, ఈ 10 అవర్స్లో మీకు కావాల్సిన బ్యాగ్లో ఏమున్నాయి, లేదు అంటే యాజ్ it is పెట్టేయండి, పైన పెట్టేయండి. ఫ్లైట్ ఒకసారి టేక్ ఆఫ్ అయిన తర్వాత మీకు మళ్ళీ సీట్ బెల్ట్ సైన్ ఎప్పుడైతే ఆఫ్ అవుతుందో అప్పుడు మీరు హ్యాపీగా ఓపెన్ చేసుకుని దాంట్లో ఏం కావాలో తీసుకోవచ్చు. కాబట్టి ఆ కొంత ఒక 1 అవర్ గ్యాప్ అనేది మీరు మెయింటైన్ చేసుకోండి. ఆల్మోస్ట్ అంటే ఫ్లైట్ స్టార్ట్ అయ్యి ఎయిర్లోకి వెళ్ళిన తర్వాత ఒక పర్టికులర్ ఆల్టిట్యూడ్కి వెళ్ళిన తర్వాత సీట్ బెల్ట్ సైన్ ఆఫ్ అయిన తర్వాత అప్పుడు మనం లేచి తిరగచ్చు కాబట్టి ఆ టైంలో తీసుకోవచ్చు. సో ఇది మెయిన్ అవాయిడ్ చేయండి. లేదు అంటే ఏమవుతుందంటే మీ ఒక్కళ్ళ వలన పెద్ద లైను అదొక పెద్ద డిస్టర్బెన్స్ అయిపోతుంది అనమాట. సీటింగ్ వచ్చేసి చాలా అంటే పెద్ద బోయింగ్ 380 ఫర్ ఎగ్జాంపుల్ పెద్ద ప్లేన్, దాంట్లో ఏంటంటే ఇటు 3 ఇటు 3 మధ్యలో 4 అలా ఉంటాయి సీట్స్ అనమాట. 4 + 3 + 3 లేకపోతే 4 + 2 + 2. ఇప్పుడు చిన్న domestic flights Delhi to Hyderabad నడిచే ఫ్లైట్స్ ఏంటంటే 3 + 3 ఉంటాయి. సో వాటిలో ఏంటంటే కొన్ని ఫ్లైట్స్లో మనం కంఫర్టబుల్గా కూర్చోలేము, అంటే చిన్న చిన్న సీట్లు దగ్గర దగ్గరకు ఉంటాయి, కాళ్ళు పట్టి పట్టవు. సో విండో సైడ్ కూర్చున్న వాళ్ళు ఇట్లాంటి ఇష్యూస్ అన్నీ ఉంటాయి. కాబట్టి మీరు ఎవరన్నా పెద్దవాళ్ళు గనక అంటే ఫ్రీక్వెంట్గా లేవాల్సి వస్తుంది, మనము ఇప్పుడు కొంచెం షుగర్ ఉన్న వాళ్ళు ఏంటంటే ఫ్రీక్వెంట్గా యూరినేట్కి వెళ్ళాల్సి వస్తుంది. అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే సీటింగ్ బుక్ చేసుకునే ముందు మీకు నియరెస్ట్ టు the toilets కొన్ని సీట్స్ ఉంటాయి. అది కూడా ఇప్పుడు మీరు విండో సైడ్ బుక్ చేసుకున్నారనుకోండి, మీరు విండో దగ్గర నుంచి ఇప్పుడు 3 సీట్లు ఉంటాయి పెద్ద ఫ్లైట్స్లో, 3 సీట్లు ముగ్గురిని దాటుకుంటూ లేచి వచ్చి మీరు టాయిలెట్లోకి వెళ్ళాలన్నమాట. అంటే ఏంటంటే ప్రతిసారి ఇప్పుడు ఫుడ్ ఇస్తారు కదా, ఫుడ్ ఇచ్చినప్పుడు ట్రేలు పెట్టేసి ఉంటాయి అన్నీ, వాళ్ళు కింద ఓపెన్ చేసి అన్ని ట్రే పెడతారు కాబట్టి ఇక ఆ పక్కన ఉన్న 2 సీట్ల వాళ్ళు ట్రే తీసి ఎత్తి పట్టుకొని వాళ్ళు లేచి పక్కన నిలబడితే అప్పుడు మీరు వెళ్ళాల్సి వస్తుంది. సో కాబట్టి ఎవరికైనా ఇలాంటి ఇబ్బంది ఉంది అనుకున్న వాళ్ళు ఎవరైనా ఏం చేస్తారంటే మీరు విండో సైడ్ బుక్ చేసుకోకండి, మీరు ఇటు ఐల్ సైడ్ బుక్ చేసుకుంటే ఏమవుతుందంటే మీరు లేచి బాత్రూమ్కి వెళ్ళాలంటే ఎవరిని రిక్వెస్ట్ చేసే పని లేదు. ఎస్పెషల్లీ నా రికమెండేషన్ పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే మీరు ఇటు సైడే బుక్ చేసుకోండి విండో సైడ్ కంటే.
ఎందుకు అంటే మీకు అప్పుడప్పుడు లేచి కాస్త రిలాక్స్ అవ్వటానికి అటు ఇటు, ఇప్పుడు 10 hours long flight అనుకోండి, కూర్చొని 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 మోకాళ్ళ నొప్పులు వస్తుంటాయి ఒక్కొక్కసారి కొంతమందికి. సో అలాంటి వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా కాసేపు లేచి అటు ఇటు తిరగడము, లేకపోతే వెళ్ళి వాష్రూమ్కి వెళ్ళడము, లేకపోతే ఇలాంటి ఇబ్బందులు ఏమన్నా ఉండకుండా ఉంటాయి కాబట్టి మీరు విండో సైడ్ తీసుకుంటే కొంచెం కష్టం అవుతుంది. సో ఇది మెయిన్. తర్వాత నెక్స్ట్ మళ్ళీ మీరు ఎప్పుడైతే కనెక్టింగ్ ఫ్లైట్లోకి వెళ్తారో, కనెక్టింగ్ ఫ్లైట్ చూసుకునేటప్పుడు ఏంటంటే మీరు మళ్ళీ సేమ్ ఫ్లైట్ నెంబర్ చూసుకొని గేట్ నెంబర్ చూసుకోండి. ఆ గేట్ నెంబర్ ప్రకారం మీరు వీల్ చైర్ ఉన్న వాళ్ళైతే ఆబ్వియస్లీ వాళ్ళే తీసుకుపోతారు. వీల్ చైర్ లేని వాళ్ళైతే కనుక మీరు నడుచుకుంటే గేట్కి వెళ్ళాలి. ఆ గేట్ నెంబర్ కనుక మీరు ఒకవేళ ఏమైనా కన్ఫ్యూజ్ అయితే ఎయిర్పోర్ట్ స్టాఫ్ చాలామంది ఉంటారు, వాళ్ళని అడగండి. నెక్స్ట్ ఆ బోర్డింగ్ కార్డు ఇంకా అయిపోయింది, దాని పక్కన పడేసిస్తారు అన్నమాట. ఆ నెక్స్ట్ బోర్డింగ్ కార్డు ఉంటుంది కదా, దాంట్లో మళ్ళీ మీకు గేట్ నెంబర్ ఉంటుంది. సో నేను చెప్పినట్టు గేట్ నెంబర్స్ మారే ఛాన్సెస్ కూడా ఉంటాయి కాబట్టి మీరు ఏంటంటే కంపల్సరీ ఎప్పుడు ఆ టేబుల్ మీద కాన్సన్ట్రేట్ చేస్తూ చూసుకుంటూ ఉండండి. ఒకవేళ మీకు ఏమైనా ఫ్లైట్ నెంబర్ కన్ఫ్యూజ్ అయింది అంటే ఆ గేట్ దాంట్లో కూడా మీకు క్లియర్గా ఫ్లైట్ ఎక్కడ స్టార్ట్ అవుతుంది, ఎక్కడికి వెళ్తుంది, ఫ్లైట్ నెంబరు, గేట్ నెంబరు అన్నీ క్లియర్గా ఉంటాయి. సో మీరు క్లియర్గా చూసుకొని ఆ పర్టికులర్ గేట్ దగ్గరికి వెళ్ళండి. మళ్ళీ సేమ్ ఇదే ప్రొసీజర్ ఫ్లైట్లోకి ఎక్కేటప్పుడు పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే మీరేంటంటే ఆ డెస్క్ ఉంటుంది చూసారా, డెస్క్కి దగ్గర ఉన్న చైర్స్లో కూర్చోండి. ఎందుకంటే ఫస్ట్ మిమ్మల్నే పిలుస్తారు, ఫస్ట్ పెద్దవాళ్ళని లోపలికి ఎక్కిస్తారు. ఆ డెస్క్కి దగ్గర ఉన్న చైర్స్లో మీరు కూర్చుంటే కనుక ఏంటంటే మీకు కొంత లోపలికి వెళ్ళి నడిచి నెమ్మదిగా వెళ్ళి లగేజ్ పెట్టుకోవటానికి మీకు ఈజీగా ఉంటుందన్నమాట. మీరు ఎక్కడో లాంగ్లో కూర్చున్నారనుకోండి, ఫస్ట్ పెద్దవాళ్ళు ఎవరైనా రండి అన్నప్పుడు మీరు అక్కడి నుంచి మళ్ళీ నడుచుకుంటే డెస్క్ దాకా రావడానికి ఒక 10 నిమిషాలు పడుతుంది. సో ఆ టైం అవాయిడ్ చేసి మీ కంఫర్టబుల్ జర్నీ, ఆ 10 నిమిషాలు ఏదో ముందే కష్టపడ్డారనుకోండి, మీరు నెమ్మదిగా ఓపిక చేసుకొని డెస్క్కి దగ్గర ఉన్న నియరెస్ట్ చైర్స్లో కూర్చోడానికి అయితే ప్రయత్నం చేయండి. ఓకే, అక్కడి నుంచి మీరు ఫ్లైట్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మీకు ఫుడ్ అది ఏదైనా కావాలన్నా ఏమన్నా నేను ఆల్రెడీ ఇంతకుముందు చెప్పిన వీడియోలో మీరు ఫాలో అవ్వండి. కస్టమ్స్ విషయం కూడా నేను ఆల్రెడీ కొన్ని వీడియోలు చేశాను, దాంట్లో ఫాలో అవ్వండి. సో మెయిన్ ఏంటంటే ఈ వీడియో పర్టికులర్గా బోర్డింగ్ పాస్ కోసమే. మీరు ఆన్లైన్ చెకింగ్ చేసి బోర్డింగ్ పాస్ తీసుకోవచ్చు, ఎయిర్పోర్ట్కి వెళ్ళి చెకింగ్ చేసి బోర్డింగ్ పాస్ తీసుకోవచ్చు. అది నేను ఈ వీడియోలో షేర్ చేసుకుందాం అనుకున్నా. ప్లస్ సీటింగ్ అనమాట. మీకు ఎవరికైనా పెద్దవాళ్ళకు ఉండేటువంటి ఇబ్బందుల్ని బట్టి మీరు ముందే ఒక 1000 రూపాయలు ఎక్స్ట్రా అయినా సరే కంఫర్టబుల్గా సీట్ మ్యాప్ క్లియర్గా ఉంటుంది. సీట్ మ్యాప్లో మీకు ఏ seat advantage, leg room free ఉండే సీట్ ఏంటి, ఎగ్జిట్ డోర్కి దగ్గర ఉండే ఫ్రీ సీట్ ఏంటి, అలా ఉంటాయి అనమాట. కొంత మీకు ఒక 1000 2000 అయినా పర్వాలేదు నేను పెట్టుకుంటాను అంటే కంఫర్టబుల్గా ఉండే ఫ్రంట్లో ఉండే సీట్స్ మీరు బుక్ చేసుకోవచ్చు. దాని ప్రకారం ఈ జోన్ ఉంటుంది, జోన్ ప్రకారం మీరు వెళ్ళి ఫ్లైట్లో కూర్చుంటారు అనమాట. ఓకే, ఇదండి boarding pass గురించి నేను చెప్దాం అనుకుంది. కొంచెం వీడియో లెంగ్త్ ఎక్కువైనా కొంచెం డీటెయిల్గా చెప్పాను నేను. ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, first of all very important thing ఏంటంటే ప్రతి ఒళ్ళు వీల్ చైర్ బుక్ చేస్తున్నారు. ఇది ఇప్పుడు మొన్న ఎయిర్ ఇండియా వాళ్ళు ఒక పెద్ద దీని మీద అది మన ఆర్టికల్ రాశారనమాట. ఏంటంటే రోజుకి దగ్గర దగ్గర వాళ్ళు 30-35 వేల మంది వీల్ చైర్లు బుక్ చేస్తున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. ఈ బుక్ చేసే వాళ్ళందరూ ఎవరు అంటే ఎంగేజ్ అండి, బిలో 40 వాళ్ళు కూడా వీల్ చైర్స్ బుక్ చేస్తున్నారు. ఎందుకు వీల్ చైర్ బుక్ చేస్తున్నారు అంటే ఇది క్యూని బైపాస్ చేయడం కోసం వాళ్ళు వీల్ చైర్ బుక్ చేసుకుంటున్నారంట. వాళ్ళు అక్కడ దాకా తీసుకెళ్తున్నారు, అక్కడ తీసుకెళ్ళిన తర్వాత టక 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 లేచి నడిచి వెళ్ళిపోతున్నారట. అంటే వాళ్ళకి అసలు వీల్ చైర్ అవసరం లేదు. కానీ ఏంటంటే వీల్ చైర్ ఉన్న వాళ్ళని ఫస్ట్ ప్రియారిటీ కింద ఫ్లైట్లోకి పంపిస్తారు కదా. ప్లస్ ఎయిర్పోర్ట్లో ఇప్పుడు దుబాయ్ ఉందనుకోండి, మనం ఒక గేట్ నుంచి ఇంకొక గేట్కి ఇప్పుడు మనం ల్యాండ్ అయిన తర్వాత సెక్యూరిటీ చేయక మళ్ళీ మన గేట్కి వెళ్ళడానికి కొంత ఒక 10 to 15 minutes walk అయితే ఉంటుంది, ఒక్కొక్కసారి ఇంకా ఎక్కువే ఉంటుంది. ఎందుకంటే ఎయిర్పోర్ట్ చాలా ఇటు ఈ సైడ్ ఫ్లైట్ అటు ఆ సైడ్ ఫ్లైట్ ఉంటుంది కాబట్టి. దానివల్ల ఏంటంటే మీరు 10-15 నిమిషాలు నడవాల్సి వస్తుంది. ఆ నడవటం తప్పించుకోవటానికి కూడా కొంతమంది ఏంటంటే వీల్ చైర్స్ అనేవి యూజ్ చేస్తున్నారు. సో అది కాబట్టి ఏంటంటే మీరు వీల్ చైర్స్ అనేవి యూజ్ చేయకుండా ఉండటం అంటే అవసరం ఉంటే వాడుకోండి. ప్రాబ్లం ఏమవుతుంది తెలుసా, ఇలా మిస్యూజ్ చేయటం వల్ల జెన్యున్గా ఏ 70 years ఇప్పుడు 2-3 కేసులు జరిగినాయండి మన ఇండియాలోనే. ఎస్పెషల్లీ ఒక లేడీ 80 years old lady, ఆమెకి వీల్ చైర్ దొరకలేదు, అందుకని చెప్పేసి ఆమె నడుస్తూ కింద పడింది, తర్వాత హాస్పిటలైజ్డ్ అయింది. సో అంటే మీరు అవసరం లేని వాళ్ళు కూడా వీల్ చైర్ బుక్ చేసుకోవడం వలన కావాల్సిన వాళ్ళకు దొరకట్లేదు. సో మీరు ఎవరైనా నడవలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ చిన్న చిన్న బ్యాటరీ ఎలక్ట్రిక్ కార్స్ తిరుగుతూ ఉంటే అటు ఇటు ఎయిర్పోర్ట్లో, అవి ఎందుకు అంటే ఇలాంటి వాళ్ళ కోసమే. మీరు కావాలంటే పికప్ కూడా బుక్ చేసుకోవచ్చు. మీరు ఫ్లైట్లోంచి బయటకు రాగానే ఆ బ్యాటరీ కార్ ఒకటి ఉంటుంది, వాళ్ళు ఎప్పుడు తిరుగుతూ ఉంటారు. వాళ్ళు మిమ్మల్ని ఏ ఫ్లైట్ దగ్గర నుంచి వేరే ఫ్లైట్ దగ్గరికి తీసుకెళ్తారు. కానీ అదేంటంటే యంగ్ వాళ్ళకి కాదండి, కొంత ఏజ్డ్ వాళ్ళకి 50+, 60+, 65+ ఉండి నడవలేని వాళ్ళు, అలాంటి వాళ్ళు ఏమన్నా ఉంటే వాళ్ళు మిమ్మల్ని ఎక్కించుకొని మీరు ఆ గేట్ దగ్గర నుంచి మీరు నెక్స్ట్ ఫ్లైట్ ఏ గేట్కి వెళ్ళాలో ఆ గేట్కి తీసుకెళ్ళి బ్యాటరీ కార్లో వాళ్ళు ఆపరేట్ చేస్తూ ఉంటారు అనమాట. సో అది ప్రీ బుక్ చేసుకోవచ్చు, లేదు మీరు అక్కడ ఆ టైంకి వచ్చినప్పుడైనా ఎక్కచ్చు, అదొక్కటి చూసుకోండి. కానీ వీల్ చైర్ మాత్రం ఇష్టం వచ్చినట్టు బుక్ చేసుకొని అవసరమైన వాళ్ళకి వచ్చే ఛాన్స్ని మాత్రం పోగొట్టకండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి like, share, subscribe to my channel. Thank you.